TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ రాహువు మరి మీనరాశిలో, తర్వాత శని వక్రించి కుంభరాశిలో, అలాగే ఈ యొక్క గురుడు వృషభ రాశిలో, కుజుడు మిథున రాశిలో, రవిబుధులిద్దరూ సింహరాశిలో, ఆ తర్వాత మనకి శుక్రకేతువులు కన్యారాశిలో ఉండడం జరిగింది. ఈ విధ ఈ విధమైనటువంటి గ్రహ సంపుటి వలన మనకి వృషభ రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. ఏ విధమైన టెన్షన్ లేదు. ఎక్కువగా ఉన్నటువంటి పని ఒత్తిడిని చాలా సమర్థవంతంగా వీళ్ళు సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మహిళల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి మహిళలకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. తాము అనుకున్నటువంటి పనులను ఈ వారం మేము సాధించామనేటటువంటి ఆత్మ సంతృప్తి ఉంటుంది. భార్య కూడా భర్త మాటలు వినడం అనేటటువంటిది జరుగుతుంది. ఇద్దరు కూడా ఒకళ్ళొకళ్ళు సంప్రదించుకొని పనులు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే సంతాన విషయంలో ఇంతవరకు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కోసం ప్రయత్నించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఫర్టిలిటీ సెంటర్స్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి, మరి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ విషయాల దగ్గరికి వచ్చేసరికి కొంత ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటిది ఫ్యామిలీలో జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి బిజినెస్ల దగ్గరకు మనం వచ్చినప్పుడు మరి ఈ ఈ ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల్లో మంచి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. హోటల్ వ్యాపారాలు, స్వీట్ షాపులు, తర్వాత బట్టల షాపులు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మంగళ షాపుల బిజినెస్లు కూడా కొత్తవి స్టార్ట్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వారికి. మరి ఈ చేపల రొయ్యల చెరువులు, పొలాలు, రైతులు విషయాల దగ్గరికి వచ్చేసరికి కాస్త ఈ మన ఈ తుఫాను దీనివల్ల కాస్త నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారు పూర్తిగా నష్టపోకుండా కాస్త కొంచెం నిలబడతారన్నమాట. అలాగే ఈ యొక్క పశువుల సంపదని అనేటటువంటి దాన్ని పెంచుకుంటారు. పరిహారాలు వచ్చేసరికి వృషభ రాశి వారికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని కానీ, లేదా అన్ని రంగుల వస్త్రాలు కలిగినటువంటి వస్త్రాన్ని ఒక దాన్ని మల్టీ కలర్ బట్టని తీసుకొచ్చి పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి మరి ఈ యొక్క సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయడం ద్వారా చాలా బాగుంటుంది.
అలాగే ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుందన్నమాట.